అమ్మ ఇలా వీడియో తీస్తున్నాను తిట్టుకోమాకు తల్లి. మా అమ్మ కదా, మా బంగారం కదా. నువ్వు మా ఇంట్లో ఉన్నావని రాత్రి కూడా అర్థమైంది. చక్కగా రాత్రి కూడా చూపించావు మా ఇంట్లో ఉన్నట్టుగా. నేను అడగగానే సరుకులు పంపించేసావు. ఆయిల్ నువ్వే తెచ్చుకోమ్మ దీపారాధనకి అంటే నువ్వే తెచ్చేస్తున్నావు. ఎలా అలా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎద్దుకు. అమ్మ ఇప్పుడే స్నానం చేసింది. అవుతుంది. సరే, రెడీ అయిపోతాం, రెడీ అయిపోతాం, రెడీ అయిపోతాం. మేము రెడీ అయిపోయి మళ్ళీ కలుస్తాం, రెడీ అయిపోయి మళ్ళీ కలుస్తాం. మా అమ్మ, మా బుజ్జి తల్లి, మా అమ్మ. శివయ్యని పట్టించుకోవట్లేదు. శివయ్య ఏమనుకుంటున్నాడు, నేను మా అమ్మ, నేను మా అమ్మ. సరే, మేము రెడీ అయిపోయి మళ్ళీ కలుస్తాం. బాయ్.